Hello friends, welcome back to Dolls Vlogs. మన డాల్స్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్లో మీరు చూసే ఉంటారు ఒమాన్ దేశం ఎలా ఉంటుంది అనేసి. మస్కట్లో వచ్చేసి ఫుల్గా ఎండలు ఎక్కువ ఉంటాయండి. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి సలాలా. ఇది కూడా ఒమాన్లోనే ఉంది. కానీ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఈ ప్లేస్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తూ వెళ్తూ ఉంటారు. మస్కట్ నుంచి సలాలా వచ్చేసి 1000 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఈ సీజన్ వచ్చేసి ఖరీఫ్ సీజన్ అనేసి అంటారు. ఇది 3 నెలలు మాత్రమే ఉంటుంది. జూన్ నుంచి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్లో ఎండ్ అవుతుంది. ఈ 3 నెలలు అయిన తర్వాత మళ్ళీ ఈ ప్లేస్ అంతా కూడా నార్మల్గా అయిపోతుంది, సేమ్ లైక్ మన మస్కట్ ఎలా ఉంటుందో అలా. ఈ ఖరీఫ్ సీజన్ చూడాలంటే ముందుగానే హోటల్స్ అవి బుక్ చేసుకోవాలి. అప్పటికప్పుడు అంటే దొరకడం అయితే చాలా కష్టం. నేను కింద ట్యాగ్ చేస్తాను, ఇంకా లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి సలాలా ఎలా ఉంటుంది అనేసి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. Thank you, bye.